అందరం
అందరం కలిసి పార్క్లో మొక్కలు నాటుతున్నాం.
అందరం కలిసి పార్కులో మొక్కలు నాటుదాం. ఇవి అందరివి.
ఇవి అందరి మొక్కలు.
ఇవందరి మొక్కలు.
ఇవందరి మొక్కలు.
సో మొక్కలు స్పాన్సర్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ thank you, thank you so much. అక్కడిదే
పేడ ఉత్తగానే తీసుకోవచ్చు.
పేడ మంచిదే కదా, ఉత్తగానే ట్రాక్టర్ వరకు ట్రాక్టర్ తీసుకోమన్నాడు.
బర్రెల పేడ మంచిదేమో, మంచిది చాలు.
<laughs> అయితే మొత్తం తీసుకొచ్చి ఇక్కడ ఫిల్ చేయాలి.
అవును, కొంచెం పేడ వేయాలి అందులో ఉంటే.
ఎందులో ఇప్పుడు వేసి అరే అవునరా పోయి పైది సరే నాన్న సరే ఇక్కడ తీస్తాను, మర్చిపోయిందండి అది.
పెట్టేటప్పుడే మధ్యలో నాటిస్తున్నావా? మంచి పని చేస్తావు. అసలు నాటి వెళ్తున్నారేమో అనుకున్నాను.
కాదు కాదు
కమాన్.
ఈరోజు ఈరోజు ముగ్గురు నాటారా? వీళ్ళిద్దరితో నాటిపించి
ఏ
పెట్టే సరిపోతుంది. మీ మీ పేరు?
అదేసి పెట్టు కానీ అదేసి పెట్టు.
సుమిత్ సింగ్. సుమిత్ సింగ్.
ఒకసారి ఆగండి, అదేయని మీరు కూడా వచ్చేసి పెట్టండి. జస్ట్ ఊరికే బడి.
రండి రండి రండి, ఊరికి చెయ్యట్టు.
ఆ హెల్మెట్
పడు.
ఏ
అవును, ఇప్పుడు ఎంత కుదిరితే అంత నాటేస్తే వర్షం పడితే మాత్రం బాగుంది.
చాలా వస్తుంది, పెడదాం. చుట్టుపక్కల ఎక్కడ సర్వైవ్ అవుతుంది. ఆ పెద్ద మొక్క తీసుకురా బెట్ట, ఆ మళ్ళది.
యా
పెట్టు స్ట్రైట్ స్ట్రైట్ పూడు ఇప్పుడు పూడు.
పుచ్చేరా. అబ్బా ఎంత బాగా కనిపిస్తున్నాయో పువ్వులు.
ఇది అది మనం అట్లా పెట్టాలంటే ఎవరు లేనప్పుడు రావాలి. అరే నాటేసిన
<laughs> అబ్బా నువ్వు
మరి లోతు
పాపా.
ఏమో మామూలుగా ఉండదు అసలు. అంటే ఒక చిన్న అందం వచ్చింది.
అవును
మల్లెపూలు ఉంటే అసలు మస్తు ఉంటుంది.
<laughs> మస్తు మొగ్గలు ఉన్నాయి పప్పా.
చిన్నప్పటి నుంచి నిండి ఇలా గుబురు గుబురు ఉండేది వారు.
అప్పుడేమో మనకు తెలియదు నేచర్ వాల్యూ.
నాకెంత
మొక్క స్ట్రైట్ ఉండాలి, క్రాస్ ఇంకా స్ట్రైట్, ఇంకా స్ట్రైట్. బయట బయటే ఉంది మామిడి మొక్క, మొక్క బయట ఉంది.
అమ్మా ఇక్కడ ఇక్కడ తీసుకురా.
ఆ, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది లోపల.
ఇక్కడే ఉందా? వచ్చేసి వచ్చేసి తీసుకోండి. కొంచెం వాటర్ పోయి, కొంచెం వాటర్ పోయి స్ట్రైట్ ఉంచు. కొంచెం ఇరవై సైడ్. అరే పార తీసుకురా. కొంచెం పైకి తీసే ఒకసారి మొక్కది, మరి లోతు అయింది. ఎవ్రీథింగ్ is okay నాకు.
ఇటువైపు తీసుకొని ఈ వైపు.
మంచిది. చాలు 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 చాలు. అరే చిప్పర్ తీసుకురా బిడ్డ, చిప్పర్.
ఆ, తీసుకొస్తా. ఇది ఇది నా చేతిలో.
ఓకే చాలు.
మొక్క అని భలే స్మెల్ వస్తుంది. ఇది ఒక
ఇంకా
అందరూ మొక్కలు నాటుదాం. ఈ మొక్కలు అన్ని అందరివి.
అవును,
పార్కులో మొక్కలు నాటుదాం.
దీనికి ఎవరు ఓనర్ లేరు.
అవును, ప్రకృతి ఓనర్ దీనికి.
Thank you.
Okay చలో.
తీసుకురావాలా?
ప్రస్తుతానికి చాలు.
డబ్బు ఎవరిది? వాళ్ళదా?
అని ఈ ఫార్మల్ చేసుకొస్తాం, తీసుకుందాం.
ఇదిరా కరెక్ట్గా చేయాలి మనం. తెలియకుండానే వచ్చిన పొలం పని చేసింది కదా,
పక్కన ఆవులు ఉన్నాయి.
ఇది అలవాటు చేసుకున్నాం అనుకో, నెక్స్ట్ మనం పొలం
వెదర్ కూడా చూడు ఎంత బాగుంది.
ఏ నువ్వు ఆగు, ఈ రెండు వెహికల్స్ పోతాయి అవి.
పోనీ పోనీ
లేకపోతే దాని వెనుక పోతే నా వీడియో మిస్ అవుతుంది.
దా దా దా.
కోన్ కోన్ కోన్.
అందుకే కొంచెం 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 వాటర్
పోయి.
ఇవి వాటరే కదా.
వాటర్ ఉంది కాబట్టి అవసరం అయితే రెండు సార్లు తిరుగుదాం.
పప్పా అక్కడే ఉండు. అచ్చా ఓకే ఓకే ఓకే. పప్ప ఇటు చూడు,
అమ్మా
ఇటు చూడండి ఒక్కసారి.
నువ్వు క్యాప్చర్ చేయి, మాకు అగ్నేస్ట్గా పోయి మమ్మల్ని
ఇదిగో ఆకుల మధ్యలో నుండి తీస్తున్నా.
ఇంకోటి తీసుకో.
యా వాటర్ రానా? వాడు పోయిండు అసలు. యా ఏ బంగారం?
నువ్వు మళ్ళీ అది వేసినావు కదా, నాకు తెలియలే. చాలు చాలు చాలు, నీళ్ళు పోయి కొంచెం అయిపోయినాయా? రేపు పొద్దున. చలో చాలు పో. కనిపిస్తున్నాయి కదా చెట్లు.